ఎందుకంటే కౌంటర్ అయితే thank you so much. First of all నన్ను ఇక్కడ పిలిచినందుకు, ఎందుకంటే ఇదే ప్రసాద్ ల్యాబ్స్లో ఇదే స్క్రీన్ మీద మా షార్ట్ ఫిలిమ్స్ ఎన్నో ప్రేమ కథలు, నేను చేసిన ఎన్నో ప్రేమ కథ షార్ట్ ఫిలిమ్స్ని స్క్రీనింగ్ చేసుకొని ఇక్కడ నుంచే నా కెరియర్ స్టార్ట్ అయింది కాబట్టి, సో ఇది ఒక మంచి లక్కీ స్టేజ్. మళ్ళీ తిరిగి ఇక్కడికే వచ్చి మాట్లాడడం ఫుల్ హ్యాపీగా ఉంది నాకు. ఇంకా ప్రేమ కథలు అంటారా, ఒక్కొక్క జనరేషన్లో ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇంకా మా జనరేషన్ అంటే ఒకటి స్కూలు, ఒకటి కాలేజు అని చెప్పను, నువ్వు మైక్ తీసుకోకు, అవసరం లేదు. ఆల్రెడీ ఆల్రెడీ హౌస్లో చెప్పాను, హౌస్లో చెప్పినందుకే పెద్ద హౌస్లో ప్రాబ్లం వచ్చింది. అన్ని ఉండవు. సో లవ్ స్టోరీస్
జనరేషన్ తేడా ఉంటాను. నువ్వు ఏ జనరేషన్ చెప్పు?
ట్వంటీ ట్వంటీ.
నేను ఒకటి చెప్తున్నా, ఈ బ్రదర్ ని నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు సీరియల్లో చూసేవాడు.
ఏంటి?
Sorry sorry college.
ఒకసారి వాళ్ళని నన్ను పక్కన నిల్చోబెడితే ఎవరైతే కరెక్ట్ చెప్తారు.
ఏదో కొంచెం తిని పొద్దు అయ్యాను.
కొంచెం తిని పొద్దు
సార్ మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
అదే, బట్ లవ్ స్టోరీస్ అనేసరికి అంటే మనం ఎప్పుడైనా చిన్న సినిమా అయినా ఏదైనా షార్ట్ ఫిలిం అయినా సరే మంచి లవ్ స్టోరీ కావాలి, మంచి ప్రేమ కథ కావాలనుకుంటాం. So never ending love stories అండి. ఎప్పుడు ఒక స్టోరీకి ఎండ్ ఉండదు అంటే అది ప్రేమ కథ. ఎంత రాసినా రాస్తూనే ఉంటాం, అది ఎంత యాక్ట్ చేసినా చేస్తూనే ఉంటాం. బేసిక్గా నాకు బాగా ఇష్టం లవ్ స్టోరీస్. ఈసారి మంచి లవ్ స్టోరీతో నేను కూడా మేము ముందుకు వస్తాను తొందరలో.
విజయ్ గారు, బేసిక్ గా నెక్స్ట్ టైం మీరు లవ్ స్టోరీ తీసేటప్పుడు రైట్ అవసరం లేదు సార్, మన వాడి దగ్గర పన్నెండు ఉన్నాయి సార్, ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకోండి. విజయ్ గారు సార్, మీరు ప్రొడ్యూసర్లు గారు చూసుకోండి సార్, డైరెక్టర్ గారు మీకు కూడా సార్ కొత్త స్టోరీ కావాలంటే ఇచ్చేస్తారు సార్, డైలాగ్స్ రాయటమే. మామూలు మామూలుగా ఓన్ డైలాగ్స్ కూడా ఉంటాయి, అది చూస్తున్నా.
ఆ డైలాగ్ చెప్తే కొడతారా,
అందుకే మన దగ్గర స్టోరీ తీసుకుంటే ఒకటి బెస్ట్ సెలెక్ట్ చేసి మన వాడితో ప్లాన్ చేస్తాను. Bro continue, sorry.
ఈ మధ్యలో గ్యాప్ లేదు, కంటిన్యూ చెప్పడం నువ్వే మాట్లాడేది. సో టీమ్ అందరికి విజయ్, సుశీల్ అండ్ కళ్యాణ్ గారి ప్రొడ్యూసర్స్ కి ఆల్ the best అండి. And Kishore bro, so all the best. So ఇంకా మంచి సినిమాలు చేసి తెలుగు ఆడియన్స్ ఇంకా నువ్వు మంచిగా ఇంప్రెస్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ శివ గారు captain of the ship. బేసిక్గా నాకు క్యాప్టెన్ అనే పదం బాగా నచ్చింది, అందుకని చెప్పి
ఆ కెప్టెన్ ఏమంటే బిగ్ బాస్ లో ఎంతమంది కెప్టెన్లు ఉన్నా ఆఖరికి పదిహేను వారం కూడా నాగార్జున సార్తో కెప్టెన్ పిలుచుకున్నావయ్యా నువ్వు. అండ్ మాటి వాళ్ళు గిఫ్ట్ గా కూడా ఇచ్చారు కెప్టెన్ అని చెప్పి, దానికోసం శాయశక్తిలో ప్రయత్నించావు. మనోడు అయ్యాడు కెప్టెన్, మనోడు చేసిన కెప్టెన్ కూడా ఏడే ఉంది. నెక్స్ట్ మాట్లాడేది ఇబ్బంది లేదు. మరే ఎందుకు కెప్టెన్ అంటాను ఇది నీకు?
Because captain of the ship కాబట్టి కదా, అందుకే సార్.
అనవసరంగా మాట్లాడు
శివ గారు ఆల్ the best sir. నిజంగా అంటే నేను ట్రైలర్ చూశాను సార్, బీచ్ దగ్గర ఉన్న ఒక సీక్వెన్స్ ఉంటుంది, తనకి ఇక్కడ దెబ్బ తగిలితే తను ముద్దు పెట్టే ఆ క్యూట్ క్యూట్ చిన్నవి సీన్ చాలా బాగుంది సార్, రొమాంటిక్ గా చాలా నీట్ గా ఉంది. అండ్ లాస్ట్ ఫైట్ ఒక ఊరంతా గొడవ పడడం రావడం అదంతా చాలా బాగుంది సార్, చాలా నాకు నచ్చింది. All the best sir, congratulations. And
నచ్చిందని చెప్పొచ్చు కదా, మధ్యలో రొమాంటిక్ యాక్టింగ్.
బేసిక్ నాకు రొమాన్స్ అంటే ఇష్టం రా.
Okay okay continue.
And Ratan music director గారికి కూడా ఆల్ the best అండి. So entire cast and crew అందరికీ ఆల్ the best. నాకు ట్రైలర్ కూడా చాలా ప్రామిసింగ్ అనిపించింది. నేను చూస్తూ నేను చూస్తూ వచ్చాను, చూశాను కూడా నాకు వెంటనే ఒకసారి. ఆల్ the best అండి, ఆల్ the best.